హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కస్టమర్స్ చాలా మంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఇంకొకటి డైరెక్ట్ కాల్ చేసి Carbon Cleaning అంటే ఏంది, Carbon Cleaning చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, చేయించుకోకపోతే ఏమవుతుంది, దానివల్ల ఉపయోగాలు ఏంది అనేది చాలామంది అడుగుతారు అనమాట. Carbon Cleaning అనేది ఏంది అనేది మీకు డీటెయిల్గా ఇప్పుడు చెప్తా చూడండి. Carbon Cleaning అనేది ఇప్పుడు మీరు మెయిన్గా ఇప్పుడు బండి అనేది ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి బాగా తిప్పుతారు అనుకో, కారు ఏ కార్ అయినా సరే కారు బాగా తిరుగుతుంది, సర్వీస్ చేస్తున్నావు. ఇంకోటి ఏంటంటే బండి అనేది 1,00,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత పిస్టిన్ మీద మొత్తం కార్బన్ అనేది జామ్ అవుతుంది అనమాట. ఫైరింగ్ అయినప్పుడు ఒకసారికి వెళ్ళి ఇట్లా ఫైరింగ్ అయినప్పుడు ఏమవుతుందంటే స్మోక్ అనేది బయటికి వెళ్ళినప్పుడు ఆ పిస్టిన్ మీద బ్లాక్ అనేది మొత్తం ఒక రష్ ఒక లేక మొత్తం ఒకటి మొత్తం గలీజ్గా వచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇంజన్లోకి వెళ్ళి కూడా కొంచెం స్మెల్ రావడం, బండిలోకి కూడా స్మెల్ రావడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఓకే, బండి అనేది ఎక్కువ తిరిగినప్పుడు ఈ పికప్ డౌన్ కావడం ఇలాంటివి. ఇంకోటి ఏంటంటే ఈ Carbon Cleaning చేయించుకుంటే ఈ పిస్టిన్ మీద మొత్తం క్లీనింగ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటి, వాల్స్ కూడా క్లియర్గా సాఫ్గా అయిపోతాయి అనమాట. ప్లగ్గులు కూడా నీట్గా అయిపోతాయి, సైలెన్సర్ కూడా నీట్గా కావడానికి అవకాశం ఉంది. ఇంకొకటి వచ్చేసి ఈజీఆర్ కూడా క్లీన్ అయిపోతుంది. పికప్ సంబంధించి మొత్తం మైలేజ్ కూడా సెట్ అయిపోతుంది అనమాట ఈ ఈజీ ఇది మనకేంది Carbon Cleaning వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, దీనివల్ల నష్టం ఏంటంటే నష్టం అనేది పెద్దగా ఏం లేదు, దీంతో చేయించుకోవచ్చు, ఎవరైనా చేయించుకోవచ్చు, ఏ కార్కైనా పెట్టించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే దానికంటే ముందు Carbon Cleaning కంటే ముందు ఈజీఆర్ అనేది క్లీన్ చేయించుకోండి. ఓకే, ఈజీఆర్ పికప్కి సంబంధించినవి కొన్ని ఉంటాయి పార్ట్స్, మెకానిక్ని అడగండి. ఈడ క్లీన్ చేయించుకున్నాక అది చేయించుకున్నారనుకో 100% బాగుంటుంది. అది అంటే ఫస్ట్ ఇదే చేయించుకోవచ్చు కదా అన్న, చేయించుకుంటే ఏమవుతుంది అని మీరు అంటుండొచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పటిదాకా రిమార్క్ లేదు Carbon Cleaningలో, అంత పర్ఫెక్ట్ ఉంది, బాగా నడుస్తున్నది, బయట పర్ఫెక్ట్ ఉన్నది. నేనేం చెప్తున్నా అంటే ఈజీఆర్లు అనేది ఆయిల్ తోటి మొత్తం జామ్ ఉంటుంది అనమాట. ఇది బాగా క్లీన్ చేస్తుంది, నేను కాదంటలేను. ఆ క్లీన్ చేసి మొత్తం సైలెన్సర్తో పాటు బయటికి వెళ్ళిపోతుంది, నేను కాదంటలేను. కాకపోతే ఏంటంటే మనం క్లీన్ చేసేదానికి మొత్తం స్క్రూ డ్రైవర్ పెట్టో బట్ట పెట్టో నీట్గా కడిగి డీజిల్ పెట్టి కడిగిన తర్వాత నువ్వు Carbon Cleaning ఎందుకు చేపిస్తావు అంటే పిస్టిన్ మీద ఉండేటి, దాని మీద వాల్స్ ఉండేటివి, ఇవి క్లీన్ కానికే చేయించుకోండి. ఈజీఆర్, మ్యాల్ఫోల్డ్ ఈ వైట్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి, ఇవి ఒకవేళ ఎక్కువ జామ్ ఉన్నట్టయితే మెకానిక్ చేయించి మెకానిక్ చూపించి ఖచ్చితంగా క్లీన్ చేయించుకొని అండ్ Carbon Cleaning చేయించుకోండి. Carbon Cleaning అనేది ఇంజన్లో బాగా ఫ్రెష్గా క్లీన్ చేస్తుంది అనమాట Carbon Cleaning. Okay, బయట ఐటమ్ వరకు నా సలహా మేరకు నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు పెట్టండి, ఇంకేమైనా ఉంటే నేను క్లియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, డన్.